ఆపదలు ఎటువంటి వస్తాయంటే ఇక అడక్కండి. వ్యాపారస్తుల శ్వాస అయితే గుప్పిట్లో ఉంటుంది, ఏ యమదూత వస్తారో అని. సిపాయిల ముఖాలను చూసి మనుష్యులు స్పృహ కోల్పోతారు. మున్ముందు ఎంతగానో విసిగిస్తారు. బంగారం మొదలైనవి పెట్టుకోనివ్వరు. ఇక మీ వద్ద ఏముంటుంది? ఏదైనా కొనుగోలు చేసేందుకు ధనమే ఉండదు. నోట్లు మొదలైనవి కూడా చెల్లవు. రాజ్యం మారిపోతుంది. అంతిమంలో చాలా దుఃఖితులై మరణిస్తారు. చాలా దుఃఖం తర్వాత మళ్ళీ సుఖం ఉంటుంది. ఇది అనవసరమైన రక్తసిక్తపు ఆట. ప్రకృతి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. దీనికన్నా ముందు తండ్రి నుండి పూర్తి వారసత్వమైతే తీసుకోవాలి. తిరగండి, విహరించండి. కేవలం తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే పావనంగా అవుతారు. ఇకపోతే ఆపదలు ఎన్నో వస్తాయి. ఎంతగానో ఆర్తనాదాలు చేస్తూ ఉంటారు. పిల్లలైన మీరిప్పుడు ఎటువంటి అభ్యాసం చేయాలంటే అంతిమంలో ఒక్క శివబాబాయ గుర్తుండాలి. వారి స్మృతిలోనే ఉంటూ శరీరాన్ని విడిచిపెట్టాలి. మిత్ర సంబంధీకులు మొదలైన వారు ఎవ్వరూ గుర్తురాకూడదు. ఈ అభ్యాసం చెయ్యాలి. తండ్రినే స్మృతి చెయ్యాలి మరియు నారాయణుడిగా తయారవ్వాలి. ఈ అభ్యాసం ఎంతగానో చేయాల్సి ఉంటుంది. లేదంటే చాలా పశ్చాత్తాపడాల్సి వస్తుంది. ఇంకెవరైనా గుర్తుకు వచ్చినట్లయితే ఫెయిల్ అయినట్లే. ఎవరైతే పాస్ అవుతారో వారే విజయమాలలో కూర్చోబడతారు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తున్నాను అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. చేతిలో ఏదైనా ఉన్నట్లయితే అది అంతిమ సమయంలో గుర్తుకు వస్తుంది. చేతిలో లేదంటే గుర్తుకు కూడా రాదు. తండ్రి అంటారు, నా వద్ద ఏమీ లేదు, ఇవి నా వస్తువులు కావు. ఆ జ్ఞానానికి బదులుగా ఈ జ్ఞానాన్ని తీసుకున్నట్లయితే ఇరవై ఒక్క జన్మల కొరకు వారసత్వం లభిస్తుంది. లేదంటే స్వర్గరాజ్యాన్ని పోగొట్టుకుంటారు. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకే మీరు ఇక్కడికి వస్తారు. పావనంగా అయితే తప్పకుండా అవ్వాలి. లేకపోతే శిక్షలను అనుభవించి లెక్కాచారాలను సమాప్తం చేసుకుని వెళ్తాం. పదవి కూడా ఏమీ లభించదు. శ్రీమతంపై నడిచినట్లయితే కృష్ణుణ్ణి ఒడిలోకి తీసుకుంటారు. కృష్ణుని వంటి పతి లభించాలి, కృష్ణుని వంటి కొడుకు లభించాలి అని అంటారు కదా. కొందరైతే మంచి రీతిలో అర్థం చేసుకుంటారు, కొందరు తప్పుగా మాట్లాడుతూ ఉంటారు.